ఉచితంగా ఇసుక అందివ్వాలనేది కూటమి ప్రభుత్వ లక్ష్యం. ఇసుక తవ్వకాలు, రవాణాలో ఎమ్మెల్యేలు, నేతలు జోక్యం చేసుకుంటే సహించేది లేదని పదే పదే స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇస్తున్నారు సీఎం చంద్రబాబు. కానీ సర్కార్ లక్ష్యానికి, సీఎం చంద్రబాబు ఆశయాలకు కూటమి నేతలే తూట్లు పొడుస్తున్నారు. గుంటూరు జిల్లా పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అయితే ఏకంగా ఇసుక ఉచిత పథకాన్ని లైట్ తీసుకుంటే శాండ్ మాఫియానే నడిపిస్తున్నారు. ఏకంగా అనుచరుడితో పెద్ద దందానే నడిపిస్తున్నారు.
పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, అతని అనుచరుడు చిన్న ఇసుక దందా ఓ రేంజ్లో చేస్తున్నారు. కూటమిలో ప్రధాన పార్టీ టీడీపీకి చెందిన ఎమ్మెల్యే ప్రవీణ్ దందాపై నియోజకవర్గంలోనే కాదు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో జోరుగా చర్చ జరుగుతోంది. ఇసుక రీచ్ల కోసం ప్రభుత్వం నిర్ణయించిన ధరకు టెండర్ దక్కించుకున్న వాళ్లను అనుమతించకుండా అడ్డుకుంటున్నారు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. దీంతో పెదకూరపాడు చుట్టూ మూడు రీచ్లు ఇప్పటి వరకు ప్రారంభం కాలేదు. రీచ్ల కోసం టెండర్లు దక్కించుకున్న వాళ్లను అడ్డుకుంటున్న పెదకూరపాడు ఎమ్మెల్యే ప్రవీణ్, అతని అనుచరుడు చిన్న ఒక రీచ్ను ఓపెన్ చేసి దందా కొనసాగిస్తున్నారు. ఎమ్మెల్యే ప్రవీణ్ నడిపే శాండ్ మాఫియా మామూలుగా లేదు. బిల్లులు ఇచ్చేది, ఇసుక పోసేది తామే అన్నట్లు వ్యవహరిస్తున్నారు. ప్రతి లారీ ఇసుకకు రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు అక్రమంగా వసూలు చేస్తున్నారు. టెన్ టైర్ లారీకైతే ఆరు వేల రూపాయలు ఇవ్వాల్సిందే. ఇక పన్నెండు టైర్ల లారీకైతే ఏకంగా ఎనిమిది వేలు ముట్ట చెప్పాలి. నదుల్లో భూగర్భ జలవనరులను ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ అనుచరుడు చిన్న ఇష్టారాజ్యంగా దోచుకుంటున్న అధికార యంత్రాంగం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోంది. మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీసులు చోద్యం చూస్తున్నారు. మల్లాది గ్రామంలో వందల మంది చూస్తుండగానే ఇసుక అక్రమ తవ్వకాలు, అక్రమ రవాణా జరిగిపోతోంది. అక్రమంగా నడుపుతున్న రీచ్లో బిల్లింగ్ చేసేది ఎమ్మెల్యే అనుచరులే. ఇరవై టన్నుల లారీకి ఏకంగా నలభై టన్నులు లోడ్ చేస్తున్నారు. బిల్లు మీద ఉండే ధర నాలుగు వేల రూపాయలే, కానీ అదనంగా తీసుకుంటున్న రెండు వేల రూపాయలు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ఖాతాలోకి వెళుతుందన్నమాట. ఆరు వేల రూపాయలు తీసుకున్నా, ఎనిమిది వేల రూపాయలు తీసుకున్నా దాంట్లో ఎమ్మెల్యే వాటాగా వెళ్లేది సపరేట్ బ్యాగ్లో పెట్టేస్తున్నారు. ఇలా రోజుకు యాభై లారీలు జీరో బిల్లులతో దాటించేస్తే నూట ఇరవై లారీలను ఓవర్లోడ్తో దాటించేస్తున్నారు. రేటు విషయంలో తాము ఫిక్స్ చేసిందే ఫైనల్, ఇష్టమైతే తీసుకోండి లేకపోతే లేదు అని ఖరాఖండిగా చెప్పేస్తారు. రేటు విషయంలో క్వశ్చన్ చేయడానికే లేదన్నట్లుంది మల్లాది గ్రామంలోని ఇసుక రీచ్ వద్ద. ఏమాత్రం మాట తేడా వచ్చినా బెదిరిస్తున్నారని లారీ డ్రైవర్లు ఆరోపిస్తున్నారు. అంతేకాదు, రెండు మూడు రోజులు వేచి చూసినా తమకు ఇసుక లోడ్ చేయట్లేదు, కానీ స్థానిక నేతల తరపు వాళ్లమని చెప్పేవాళ్లకు మాత్రం రోజుకు రెండు మూడు ట్రిప్పులు ఇసుక లోడ్ ఎత్తుతున్నారట. ఇసుక డంపింగ్ నుంచి నూట ఇరవై లారీలు డైరెక్ట్గా, రీచ్ల నుంచి యాభై లారీలు బిల్లులు లేకుండా వెళుతున్నాయని కొంతమంది లారీ డ్రైవర్లు చెబుతున్నారు. ఇసుక అక్రమ తవ్వకాలు, అక్రమ రవాణా జరగకుండా కలెక్టర్ నిఘా పెడితే సీసీ కెమెరాల్లో రికార్డు కాకుండా వాటిని పక్కకు తిప్పారని లారీ డ్రైవర్లు ఆరోపిస్తున్నారు. గ్రామాల అభివృద్ధి కోసం కూలీ ఖర్చుల నిమిత్తం మాత్రమే తీసుకోవాల్సిన స్కీమ్లో ఇష్టారాజ్యంగా ఇసుక దోపిడీ జరుగుతోందని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇసుక తవ్వకాలకు సర్వే నెంబర్లు ఒకచోట చూపిస్తుంటే తవ్వకాలు మరిన్ని సర్వే నెంబర్లలో జరుగుతున్నాయి. అధికార పార్టీ ఎమ్మెల్యే తన అనుచరులతో పెదకూరపాడు నియోజకవర్గంలోని ఇసుక రీచ్లపై దండెత్తారని ప్రజలు బహిరంగంగానే చెప్పుకుంటున్నారు.
ఇసుక అక్రమ తవ్వకాలు, అనుమతి లేకపోయినా రీచ్ ఓపెన్ చేయడం, బిల్లుల్లో మోసాలు, అధిక మొత్తం వసూళ్లు, ఇవన్నీ సరే, కనీసం ఓవర్లోడ్తో వెడుతున్న ఇసుక లారీలను సీజ్ చేయట్లేదు. దీంతో ఆయా శాఖల అధికారులు, పోలీసులకు భారీగానే ముడుపులు ముడుతున్నాయనే వాదన చాలా గట్టిగా వినిపిస్తోంది.